నా పేరు Dr.Kavitha Ajay, psychologist and motivational speaker. చాలామంది నాకు తరచుగా అడుగుతూ ఉంటారు, నేను చిన్న చిన్న విషయాలు కూడా మర్చిపోతుంటాను, అసలు గుర్తుపెట్టుకోలేకపోతున్నాను, ఎలా అండి అని అడుగుతుంటారు. సో ఇలా ఎందుకు ఇలా జరుగుతుంది, మర్చిపోవడం అనేది ఎందుకు జరుగుతుంది అంటే మనం సరైన విధంగా శ్రద్ధ పెట్టకపోవడం. అంటే అవతల వ్యక్తి చెప్తున్నప్పుడు మనం శ్రద్ధ, ఇంట్రెస్ట్ పెట్టకపోవడం, కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వల్ల మనం మర్చిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎలా మరి ఈ మర్చిపోకుండా ఉండడానికి ఒక చిన్న టెక్నిక్, ఒక చిన్న యూస్ఫుల్ టెక్నిక్ నేను చెప్తాను. ల్యాక్, LACK, ల్యాక్ అంటే ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ వల్లే మనం మర్చిపోతుంటాం. సో ఈ ల్యాక్ అనేది ఒక యాక్రోనిమ్ అండి, అంటే చాలా సింపుల్గా ఉంటుంది, మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కూడా ఉంటుంది. సో ఈ టెక్నిక్ని మీరు అప్లై చేసుకోండి. అంటే మీరు ఏదైనా విషయం గుర్తుపెట్టుకోవాలి అనుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బయటకు వెళ్తున్నారు, లిస్ట్ రాసుకోవాలి, అంటే సామాన్లు తీసుకురావాలి, తీరా ఇంటికి వచ్చాక అయ్యో నేను మర్చిపోయానే అని అనుకునే సందర్భాలు చాలా ఉంటాయి. ఎవరైనా ఏదైనా అడ్రస్ చెప్తున్నారు, వింటున్నాము అనుకుంటాం, కానీ మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ రూట్ తప్పుతాం, మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తాం, టైం వేస్ట్ అవుతుంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో ఈ టెక్నిక్ని ఎలా ఉపయోగించుకోవాలో చూడండి. LACK, L for listening, yes వినడం. అవతల వ్యక్తి చెప్తున్నప్పుడు ఒక అడ్రస్ చెప్తున్నారనుకోండి, ఒక సామాన్ లిస్ట్ చెప్తున్నారు, సో దాన్ని ఖచ్చితంగా మనం వినడం, ఎంత 100% వినడం అంటే టోటల్ అటెన్షన్ కాన్సన్ట్రేషన్ పెట్టి మనం అవతల వ్యక్తి చెప్తున్న దాన్ని శ్రద్ధగా వినడం, listening. Okay, after that yes విన్నామండి, బాగానే వింటాం, చెప్పేటప్పుడు బాగానే ఉంటాం, కానీ కొన్ని కొన్ని డౌట్స్ వస్తాయి, అడగాలనుకుంటాం కానీ అడగం. చూద్దాంలే, ఆ సందర్భంలో మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం, మళ్ళీ అడుగుదాం, ఫోన్లు ఉన్నాయి కదా అని అనుకుంటాం. అలా కాదండి, విన్న తర్వాత అందులో మనకి ఏదన్నా డౌట్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా మనం చేయాల్సిన పని ఏంటి? ఆస్కింగ్, అడగడం. విన్నాం, విన్న దానిలో డౌట్స్ ఉంటాయి, క్లారిటీ లేదు, ఆ క్లారిటీ కోసం, క్లారిఫికేషన్ కోసం మొహమాట పడకుండా, ఇబ్బంది పడకుండా అడిగేయడం రెండో స్టెప్. ఓకే, ఆఫ్టర్ that అడిగాం, అడిగిన తర్వాత ఇవి రెండు ఎట్లా చేయాలి? లిజనింగ్ అండ్ ఆస్కింగ్ వెంట వెంటనే జరిగిపోవాలి. లిజనింగ్, ఆస్కింగ్ ఎంత నెక్స్ట్ సి ఫర్ కాన్సన్ట్రేషన్. చాలా కాన్సన్ట్రేషన్తో మనం వినడం జరగాలి. విన్న తర్వాత అందులో డౌట్ ఉంటే క్లారిటీ కోసం అడగడం కూడా జరగాలి. ఎస్, రెండో జరిగినాయి కాన్సన్ట్రేషన్తో, LAC. తర్వాత లాస్ట్ లెటర్ మన యాక్రోనిమ్లో కే. కే అంటే knowledge regarding following. Yeah, knowledge regarding following. Yes, విన్నాము, శ్రద్ధగా విన్నాము, అందులో డౌట్స్ ఉంటే అడిగాము, టోటల్ మన అటెన్షన్, కాన్సన్ట్రేషన్ అన్నీ పెట్టాము. ఇవన్నీ జరిగాయండి. చాలామంది ఫాలో అవడంలో మాత్రం ఈసారి మనం మిస్ అయ్యాం, మర్చిపోయాం, కొన్ని విషయాల్ని మర్చిపోతున్నాం అన్న విషయం అర్థమైంది, అన్నీ తెలుస్తున్నాయి. కానీ మళ్ళీ దాన్ని ఫాలో అవ్వడంలో మాత్రం మనం వెనుకబడిపోతుంటాం కదా. గుర్తొచ్చేస్తున్నాయి అనుకుంటా, మీరు ఎక్కడెక్కడ మర్చిపోయారు, ఏ ఏ సందర్భాల్లో ఇంట్లో వాళ్ళతో తిట్లు తిన్నారు, మాటలు అనిపించుకున్నారు కదా. సో మరి ఫాలో అవ్వాలి అంటే ఏ విధంగా ఫాలో అవ్వాలి అని దానికి సంబంధించిన నాలెడ్జ్ కూడా మనం సేకరించి పెట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఎస్ నేను బయటకు వెళ్తున్నాను, అప్పుడు ఏం చేయాలి, నాకు గుర్తుండట్లేదు. సో మనకి ఎంత టెక్నాలజీ, గ్యాడ్జెట్స్ ఇదంతా మనం చాలా అడ్వాన్స్ అయిపోతున్నాం కదా. వాట్సాప్లో పెట్టుకోవచ్చు, ఇంకా మనం వాయిస్ పెట్టుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. సో ఇలా అంటే నాలెడ్జ్ అంటే ఏ విధంగా ఒక లిస్ట్ రాసుకొని వెళ్ళిపోవచ్చు ఒక పేపర్ పైన, లేదు అంటే ఇంకా పర్టికులర్లీ ఏ ఏ విధంగా అంటే నాకు ఆ నాలెడ్జ్, దానికి సంబంధించిన నాలెడ్జ్ని ఏ ఏ విధంగా ఫాలో కావాలంటే, ఆచరించాలి అంటే, ఇంప్లిమెంట్ చేయాలి అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ని అంతా మనం అక్వైర్ చేసుకోవడం అనేది దీని వెనుక ఉన్న ప్రిన్సిపల్ అనమాట. So LACK, LACK, listening, asking with full attention or full concentration and follow కావడానికి సంబంధించిన నాలెడ్జ్ని మనం అక్వైర్ చేసుకోవడం. సో ఈసారి ఎప్పుడైనా ఏదైనా కొన్ని విషయాల్ని మేము మర్చిపోతున్నాము అనుకున్నప్పుడు ఈ ప్రిన్సిపల్ని ఫాలో అవుతున్నామా లేదా అని చెక్ చేసుకున్నట్లయితే ఇంకా మర్చిపోవడం అనేది అస్సలు జరగదండి. సో ఇలా అంటే స్మార్ట్ అన్నమాట. మనం we have to be smart. So ఎక్కడెక్కడ చిన్న చిన్న అంటే మన morning to day to day లైఫ్లో చాలా స్ట్రెస్, హడావుడి, పరిగెత్తుతున్నాం, ఎక్కువ అంటే ఈ క్రమంలో మనం చిన్న చిన్న విషయాల్ని మర్చిపోతూ ఉంటాం. సో అలా జరగకుండా ఉండాలి అంటే ఈ లాక్ ప్రిన్సిపల్ని మీరు ఫాలో అవుతారని ఆశిస్తూ thank you for watching.